హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మాత్రం మంచి డాబా స్టైల్ రెసిపీ ఒకటి చేసుకోబోతున్నాము. అది చేసుకునే ముందు మీరందరూ కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చూస్తే మీరందరూ కూడా నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు వీడియోస్ పెట్టుకోవడానికి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, వీడియోస్ చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే, అయితే ఇప్పుడు మాత్రము ఆ రెసిపీ ఏంటో చెప్తాను. ఇది మటర్ ఆలు కుర్మా డాబా స్టైల్లో చాలా బాగుంటుందండి. చపాతీలోకి, నాన్స్లోకి, అలాగే పుల్కాలోకి అదిరిపోతుంది అనమాట. అసలు ఆ స్మెల్, ఆ ఫ్లేవరు మీ మనం చేసేటప్పుడే భలే మంచిగా అనిపిస్తుంది అనమాట. నేను మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే మాత్రం కొన్ని చూపిస్తాను, ఇందులో అవే వేసుకుంటే అదే ఫ్లేవర్ వస్తుంది, డాబా స్టైల్లో వచ్చిన ఫ్లేవరు. తప్పకుండా ఆ ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ అయితే మాత్రం వేసుకోవాల్సిందేనండి. అది నేను చూపిస్తాను రెసిపీ చేసేటప్పుడు. తప్పకుండా మీరు వీళ్ళందరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎప్పుడు ఏమేమి వేస్తానో చూస్తారు కదా, అలా చేసుకుంటేనే ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ వస్తుంది, డాబా స్టైల్లో ఉంటుంది. ఓకేనా? మరి ఇప్పుడు మాత్రం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మనము స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసుకుందాం గిన్నెలో. నేను రెసిపీ చేసుకుంటా వెళ్తాను, మీరు చూసేస్తూ ఉండండి. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే పడుతుంది, కుర్మా కాబట్టి ఒక ఐదు స్పూన్లు ఆరు స్పూన్లు ఆయిల్ మాత్రం పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ కొన్ని ఉంటాయి, లాస్ట్ కొన్ని ఉంటాయి. అవి మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి కాబట్టి నేను చూపిస్తున్నా ఇప్పుడు మీకు. ఏంటంటే మసాలా దినుసులు అంటే స్పైసెస్. ఇదిగోండి అనాస పువ్వు, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది మాత్రం తప్పనిసరిగా కావాల్సిందే, దీనిలో వేయాల్సిందే. అలాగే చెక్క, యాలుక, అలాగే లవంగాలు, ఇవి మాత్రం ఫస్ట్ మనము ఆయిల్లో వేసుకోవాలి, లైట్గా ఫ్రై చేసుకోవాలి. కంపల్సరీగా మాత్రం మనం గరం మసాలా ఇవన్నీ వేసినా కూడా ఈ కుర్మాలో ఈ స్పైసెస్ మాత్రం తప్పనిసరిగా వేయాలి, ఆ ఫ్లేవర్ రావాలంటే. గుర్తుపెట్టుకోండి, అనాస పువ్వు మాత్రం కంపల్సరీగా కావాలి. నెక్స్ట్ మనము ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాం. తప్పనిసరిగా నేను చెప్పిన ఇంగ్రీడియంట్సే వాడండి. అలా అంత మంచి ఫ్లేవర్ రావాలంటే నేను చెప్పినట్లుగానే చేసుకుంటే అదే విధంగా ఉంటుంది డాబా స్టైల్లో. ఆనియన్స్ని మనము లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఈ ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఎవరైనా సరే మన ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఈ రెసిపీ చేసి పెట్టండి. చపాతీలు రెండు ఈ కుర్మా వేస్తే వాళ్ళకి రెండు చపాతీలు సరిపోవు, మళ్ళీ మళ్ళీ చపాతీలు తిందాం అనిపిస్తుంది. మనల్ని అడగలేక వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా మనమే వాళ్ళకి రెండింటికి నాలుగు వేసి పెట్టచ్చు, అంత బాగుంటుంది ఈ కర్రీ. చూడండి అండి, ట్రై చేయండి తప్పకుండా. అసలు ఇదే ఇంగ్రీడియంట్స్తో మాత్రం చెయ్యండి. ఇంతసేపు చెప్తున్నాను కదా, తప్పకుండా నేను చెప్పినట్లు చెయ్యండి. ఇప్పుడు మనకి ఆనియన్స్ అయితే లైట్గా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన తర్వాత మనము దీనిలో ఏం వేసుకోవాలంటే నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను మాత్రం ఎప్పుడు ఏమేమి వేస్తున్నానో అలాగే వెయ్యండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏమేమి ఎప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ వస్తుందో అలానే చెయ్యాలి, కానీ అన్నీ కలిపి ఒక్కసారే వేసేసుకుంటూ చేసుకోకూడదు. ఫస్ట్ మనము స్పైసెస్ వేసుకున్నాం, తర్వాత ఆనియన్స్ వేసుకున్నాం, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. తర్వాత ఇవి ఫ్రై అయినాక ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయాలి, టమాటా ముక్కలు ముందు వేయకూడదు. అవి రెండు ఫ్రై అయిన తర్వాతే టమాటా ముక్కలు వేయాలి. కంపల్సరీగా ఇలానే చేసుకోండి, చెప్పిందే చెప్తున్నానని మాత్రం అనుకోకండి. ఆనియన్స్ కానీ టమాటా కానీ ఫైన్గా చాప్ చేసుకోండి, ఎందుకంటే కుక్ అయిపోవాలి బాగా. అలానే నేను వీడియోస్లో చెప్పిందే చెప్తున్నట్లు అనుకోకండి, నాకేంటో అట్లా అలవాటు అండి, ఏమనుకోకండి. చెప్పిందే చెప్పడం చెప్పిందే చెప్పడం అని మాత్రం అనుకోకండి. నాకు ఫస్ట్ నుంచి కూడా అలాగా మాట్లాడడం అలవాటు అండి, సరేనా, ఏమనుకోకండి. అలాగే ఇప్పుడు ఇవి కుక్ అయిపోయినాయి అండి ఆనియన్స్ టమాటా. ఇప్పుడు మనము మటర్ అంటే బఠానీలు, ఇవి ఫ్రోజన్ బఠానీ. నేనైతే ఇంట్లో స్టోర్ చేసుకుంటాను, అది మామూలుగా ఫ్రీజర్లో ఫ్రోజన్ తీసుకొచ్చుకొని స్టోర్ చేసుకుంటాను. మీకు ఫ్రెష్ బఠానీ దొరికితే కనుక ఫ్రెష్ వేసుకోండి. నాకు దొరకవని చెప్పేసి నేను విలేజ్లో ఉంటాను కాబట్టి దొరకవు కదా అని ఇట్లాగా స్టోర్ చేసుకుంటాం అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇవి వేసుకోవాలి. అవి వేసుకున్న వెంటనే మనము అవి ఆల్రెడీ ఫ్రోజన్ కాబట్టి కుక్ చేసుకో అవసరం లేదు, తర్వాత అవే కుక్ అవుతాయి. నెక్స్ట్ ఆలు వేసుకుంటున్నాను.
మీరు టమాటాని క్వాంటిటీ ఎక్కువ తీసుకొని ఆలు క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకోండి. నేనైనా అంతే చేస్తాను, ఎందుకంటే టమాటా కొంచెం దీనిలో ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. అసలు ఎంత చక్కగా మనము తినేసేయచ్చు అంటే పిల్లలు కూడా అసలు స్పైస్ అనరు ఏమనరండి, చక్కగా తింటారు. టమాటా ఎక్కువ వేస్తే భలే టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులో కొద్దిగా లిటిల్ బిట్ పసుపు, చాలా తక్కువ వేసుకోండి. మనకి పసుపు ఎక్కువ వేయకూడదు ఈ కర్రీలో మాత్రం, ఎస్పెషల్లీ ఈ కర్రీలో అసలు వేయకపోయినా పర్వాలేదు, కొంచెం వేస్తే మంచిది కదా హెల్త్కి అని చెప్పేసి నేను చాలా చిట్టిక్కడ వేస్తాను. అలాగే నెక్స్ట్ కారం వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుంటున్నాము, ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నాను నేను. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. ఇప్పుడైతే కళ్ళుప్పు రుచికి తగినట్లుగా వేసుకోండి. టేస్ట్ అంతా ఉప్పు కారంలోనే ఉంటుందండి. ఏ కర్రీస్కైనా ఉప్పు కారం మాత్రం కరెక్ట్గా పడాలి, కరెక్ట్గా పడితేనే ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు కారం పసుపు, అలాగే మనము నెక్స్ట్ ఏం వేయాలంటే ఇందులో కొబ్బరి, coconut powder, dry coconut powder అండి, కంపల్సరీగా ఇది వేసుకోవాలి. పేస్ట్లు మాత్రం వేసుకోకూడదు ఈ కర్రీకి. నేను చేస్తున్న విధంగానే చేసుకోండి చూడండి ఒక్కసారి. కోకోనట్ పౌడరు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, గ్రేవీ కోసం మనము ఎక్కువ వేసుకోవాలి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కొంచెం వీడియోస్లో అయితే మాత్రం నా వాయిస్ కూడా కొంచెం పెద్దగానే ఉంటుందండి. వీడియోస్ అనే కాదు, విడిగా కూడా కొంచెం నా వాయిస్ పెద్దగానే ఉంటుంది. మీరందరూ దాన్ని కూడా భరించాల్సిందే. ఎవరికైనా నచ్చినా నచ్చకపోయినా తప్పదు కదండి, వీడియోస్ చూస్తున్నారు కదా, అలవాటు చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే మనం దీనిలో కసూరి మేతి వేసుకుందాం. కసూరి మేతి తప్పకుండా వేసుకోవాలండి. నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నానో ఒక్కసారి గమనించుకోండి. ఇప్పుడు మనం కసూరి మేతి వేసి ఒక్కసారి అలా కలబెట్టి దీనిలో ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కూర మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. మేమైతే ఈ రెసిపీని తప్పకుండా ప్రతి గురువారం అయితే చేసుకుంటాం, ఎప్పుడన్నా మిస్ అవుతాం కానీ. ఎందుకంటారా, గురువారం రోజు మేము టిఫిన్ చేస్తాం, ఈవినింగ్ టిఫిన్స్ చేస్తాం అనమాట. అలాగే చపాతీ అయితే చేసుకుంటాము, లేదా పుల్కానో ఏదైనా చేసుకుంటామండి. తప్పకుండా ఈ రెసిపీని దానికోసం అయితే తప్పకుండా మా వాళ్ళకి కావాల్సిందే. లేదంటారా, ఎప్పుడన్నా మిస్ అయితే ఏదన్నా దాల్స్ ఉంటాయి కదా పప్పులు, అవి అవి తింటాం అనమాట. మార్నింగ్ అవర్స్లో పప్పు ఏదైనా చేస్తే అది తింటాం, కానీ లేకపోతే కంపల్సరీగా ఈవినింగ్ టైంలో ఇలా చపాతీ చేయాల్సిందే, ఈ కర్రీ చేసుకోవాల్సిందే. మా వాళ్ళందరికీ పిల్లలకి చెయ్యమ్మా అని అంటారు కాబట్టి ఇదే చేస్తుంటాను ఎక్కువ. తక్కువ క్వాంటిటీ తినండి, ఎందుకంటే ఇలాంటి కుర్మాలు ఇవన్నీ మసాలాలకు సంబంధించిన ఏ అయినా సరే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ తినండి. చేసుకోవచ్చు ఏదైనా మనం అన్ని కర్రీస్ కానీ ఏవైనా మసాలా కర్రీస్ చేసుకున్నా కానీ మనం క్వాంటిటీ తగ్గించుకున్నాం అనుకోండి, అప్పుడు పొట్ట మాత్రం హాయిగా ఉంటుంది. ఈ చపాతీ, ఈ కుర్మా ఇవన్నీ తిన్న తర్వాత పడుకునే ముందు జీరా వేసుకొని మజ్జిగ అయితే కంపల్సరీగా తాగుతాం మేము, ఎందుకంటే అరుగుదల ఉండాలి కదా. అందుకని ఎక్కువ క్వాంటిటీ తినకుండా ఒక చపాతీ రెండు చపాతీలు అంతకన్నా ఎక్కువ తినకూడదు. నైటు మరి మనకి అరగదు, ఓకేనా? ఇప్పుడైతే మాత్రం కర్రీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారా ఎంత చక్కగా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఈ కర్రీ అయితే మాత్రం అండి బిర్యానీస్కి పుల్కాస్కి వీటికే బాగుంటుంది. బిర్యానీస్ కన్నా పుల్కాలకి చపాతీలకి అయితే చాలా బాగుంటుంది. అలాగే అన్నంలోకి అయితే రైస్లోకి అయితే అంత బాగుంటుంది. ఎందుకంటే మనము ముందుగా వేసిన దినుసులు ఉన్నాయి కదా, స్పైసెస్, అవి వేసుకోకుండా మామూలుగా లైట్ స్పైస్, అసలు స్పైసెస్ ఏమి వేసుకోకుండా ఆ కర్రీ వేరుగా ఉంటుంది మళ్ళీ రైస్లోకి. ఇది మాత్రం ఓన్లీ వీటిలోకే బాగుంటుంది. సేమ్ డాబాస్లో అయితే ఇలానే చేస్తారండి. నెక్స్ట్ మనము ఇందులో గరం మసాలా గరం మసాలా one spoon, one and half spoon అంతకన్నా వేసుకోకండి. కొంచెం మనము పొట్టకి స్పైసెస్ తగ్గించుకుంటేనే మంచిది. ఉప్పు కారం అవన్నీ కరెక్ట్గా వేసుకుంటాం కాబట్టి ఈ స్పైసులు కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. ఎప్పుడన్నా రెగ్యులర్గా కాకుండా రేర్గా తింటారు చూడండి, అప్పుడు స్పైసెస్ వేసుకున్నా పర్లేదు, కానీ రెగ్యులర్గా తినే పని అయితే స్పైసులు కొంచెం తగ్గించుకోండి. నెక్స్ట్ మనం ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ తప్పనిసరిగా అది మాత్రం వేయాల్సిందే. ఫస్ట్ నేను చెప్పేసేసాను కదా మీకు స్పైసుల్లో ఏమేమి కంపల్సరీ కావాలో, అలాగే ఇప్పుడు నేనేసే ఇంగ్రీడియంట్ మాత్రం తప్పనిసరిగా కావాల్సిందేనండి. అదేంటో చెప్తా నేను, చూడండి.
ఇదిగోండి కరివేపాకు, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది ముందు అసలు వేయకూడదు, లాస్ట్లో మనము కర్రీ అంతా అయిపోయింది దించుతున్నాము అనంగా వేసుకోవాలి. అప్పుడు వేసి చూడండి మీరు ఆ స్మెల్ని, మీరే అనుకుంటారు నిజమే చెప్పడం నిజమే, వాళ్ళు తను చెప్పింది నిజమే అని అనుకుంటారు. ఓకేనా? చూస్తున్నారా? ఇప్పుడైతే నేను కరివేపాకు వేసేస్తున్నాను. దీనిలో కొత్తిమీర మాత్రం అస్సలు వేయమాకండి. కొత్తిమీర మామూలు కర్రీస్లో మనం లాస్ట్లో వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలి, తప్పదండి. అది మాత్రం ఉంటేనే ఆ ఫ్లేవరు. మళ్ళీ మీరు ఏమీ ఆ ఫ్లేవర్ రాలేదు కదా అనుకోవద్దు, ఇది మాత్రం కంపల్సరీ కావాల్సిందే. చూస్తున్నారా, ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నోరు ఊరించే విధంగా ఉంది కదండి ఆలు కుర్మా అయితే. ఇది మటర్ ఆలు కుర్మా చపాతీలోకి సూపర్ అంటే సూపర్. నేను షార్ట్ వీడియోలో కూడా చపాతీ అలాగే ఈ కుర్మా దాంతో మేము తింటున్నది మీకు తప్పకుండా షేర్ చేస్తాను, మీరు అది కూడా చూసేసేయండి. ఓకేనా? మరి ఈ రెసిపీ అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది, సేమ్ ఇలానే చేసుకోండి. చెప్పింది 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 చెప్పడం కాదండి, అన్నిసార్లు చెప్తే కదా మీకు నిజమే కదా, ఇంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నారు అనుకుంటారు కదా, అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను. ఓకేనా? మరి తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కూడా మీరందరూ కూడా వీడియోస్ చూస్తున్నందుకు, మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, అలాగే సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఓకేనా? మరి బాయ్. మరి.